హాయ్ అండి, అందరికీ నమస్కారం. సో నేను చెప్పే టాపిక్ ఏంటి అని అంటే ఈరోజు చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ అనమాట. ఎవరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడటానికి ట్రై చేయండి. చదువుకున్న వాడికంటే కూడా ఎవరో మేలని పెద్దవాళ్ళు చెప్పారు. అలాగే చదువెందుకురా సంకనాక, నాలుగు బర్రెలుంటే చాలు పాలిచ్చు వెన్నిచ్చు నెయ్యిచ్చు అని పెద్దవాళ్ళు సామెత చెప్పేవాళ్ళు. ఇప్పుడు బాగా చదువుకొని ఎంబీఏలు ఇంకా గట్రా సాఫ్ట్వేర్లు ఇంకా చాలా చేసి కలెక్టర్లు అండ్ ఐపీఎస్లు ఐఏఎస్లు ఇన్ని చదువుతున్నారు. బట్ కొంచెం కూడా ఎవరు బుర్ర అనేది ఉపయోగించకుండా ప్రవర్తిస్తున్నారు. నేను ఇంత హార్ష్గా ఎందుకు మాట్లాడుతున్నాను అంటే వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. సో మీలో ఎవరైనా కానీ మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్ ఏంటో చూద్దాం. అసలు ఎందుకు నేను ఇలా మాట్లాడుతున్నాను ఏంటి అనేది నేను ఇప్పుడు మీకు చదివి వినిపిస్తాను. దీని గురించి నేను మీతో మాట్లాడతాను. యాక్చువల్గా పిల్లల్ని కంటాము, వాళ్ళ భవిష్యత్తు కోసం ఎన్నెన్నో కలలు కంటాము, దాని ప్రకారంగా కష్టపడుకుంటూ మనం ముందుకెళ్తాము. బట్ ఒక తండ్రి చేసిన నిర్వాకము మీకు ఇప్పుడు చెప్తాను. బిడ్డలను కంటికి రెప్పలా కాపాడాల్సిన తండ్రే కాల యముడుగా మారాడు. అత్యంత క్రూరంగా వారి జీవితాలను చిదిమేశాడు. కాళ్ళు చేతులను తాళ్లతో కట్టి నీళ్ల బకెట్లో తల ముంచి ఊపిరి తీశాడు. ఆనాక తాను ఆత్మహత్య చేసుకున్నాడు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం, సొంత ఇల్లు, మంచి కుటుంబం ఉన్న ఈ పోటీ ప్రపంచంలో తన పిల్లలు రాణించలేరని దీంతో వారిని చంపేసినట్లు సూసైడ్ నోట్లో పేర్కొన్నాడు. హోలీ పండగ రోజు కాకినాడలోని సుబ్బారావు నగర్లో జరిగిన ఈ దారుణం తీవ్ర విషాదాన్ని నింపింది. పరస్పరం సిఐ పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెనికి చెందిన వానపల్లి చంద్రకిషోర్ కాకినాడ జిల్లా వాకలపూడిలో ఓ ఎన్జీసీ కార్యాలయంలో అసిస్టెంట్ అకౌంట్గా పనిచేస్తున్నాడు. నగరంలోని ఓ ఫ్లాట్లో నివాసం ఉంటున్నాడు. అతనికి భార్య తనూజ, ఒకటో తరగతి చదివే జోష్ ఏడేళ్ల కుమారుడు, యూకేజీ చదివే నిఖిల్ ఆరేళ్ల పిల్లాడు ఉన్నారు. వారు సరిగా చదవడం లేదంటూ ఇటీవల పాఠశాలను మార్పించాడు. హోలీ సందర్భంగా చంద్రకిషోర్ శుక్రవారం భార్య పిల్లలను తీసుకుని తన ఆఫీస్లో వేడుకలకు వెళ్ళాడు. అక్కడే ఉండాలని, పిల్లలకు యూనిఫామ్ కొలతలు తీయించడానికి టైలర్ వద్దకు తీసుకెళ్తున్నానని, పది నిమిషాల్లో వస్తానని భార్యను అక్కడే ఉండమని చెప్పాడు. ఎప్పటి ఎంతసేపటికి భర్త రాకపోవడంతో ఇక ఎంతసేపటికి భర్త రాకపోవడంతో ఫోన్ చేసినా ఎత్తకపోవడంతో తనూజ తోటి ఉద్యోగులతో కలిసి ఇంటికి చేరారు. కిటికీలోంచి చూడగా భర్త ఫ్యాన్కు ఉరి వేసుకొని చనిపోయి ఉన్నాడు. బలవంతంగా తలుపులు తెరిచి చూడగా పిల్లలిద్దరూ కాళ్ళు చేతులతో కట్లతో నిండా ఉన్న బకెట్లో తలలు మునిగిపోయి ఉన్నారు. దీంతో ఒక్కసారిగా కుప్ప కూలిపోయారు ఆమె. ప్రస్తుత పోటీ ప్రపంచంలో తన పిల్లలు పోటీ పడలేకపోతున్నారని, వారికి భవిష్యత్తు లేదని, అందుకే ఇద్దరు పిల్లలను చంపి తాను కూడా చనిపోతున్నానని చంద్రకిషోర్ సూసైడ్ నోట్లో రాసినట్లు పోలీసులు తెలిపారు. ఆ నోటీసును స్వాధీనం చేసుకున్నారు.
తన తమ్ముడికి ఆర్థిక ఇబ్బందులేవి లేవని, ఆస్తులు ఉన్నాయని, ఆత్మహత్య చేసుకునేంత పిరికివాడు కాదని మృతుడి సోదరుడు వాపోతున్నారు. చూసారా, ఇది విషయం అనమాట. బట్ ఇతను బాగా చదువుకున్నాడు అండ్ ఎంప్లాయ్ కూడా, బాగా సంపాదిస్తున్నాడు, చదువుకున్నాడు, ఎంప్లాయ్, మంచి భార్య, అలాగే ఇద్దరు పిల్లలు. ఏం చదువుతున్నారు వాళ్ళు? జస్ట్ యూకేజీ, ఏడేళ్ల పిల్లగాడు, అలాగే ఆరేళ్ల పిల్లలు. చదవట్లేదు అనే నెపంతో వాళ్ళని చంపడము అత్యంత పాశవికమైన క్రూరమైన చర్య. అతను మళ్ళీ దానికి ఏమన్నా అడిగితే కేసులు అవుతాయి అండ్ తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో వేస్తారు. తన దగ్గర ఆన్సర్ లేదు, ఆన్సర్ లేదు. అది అతను ఏదో మానసిక రోగంతో బాధపడుతున్నట్లుగా అనిపిస్తుంది. ఎటువంటి గొడవలు లేవు, ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు లేవు. అలాంటప్పుడు పిల్లలు కేవలం చదవట్లేదు అనే నెపంతోనే పిల్లల్ని చంపాడు అనేది ఇక్కడ రాంగ్. ఇక్కడ ఇది ఇది మాత్రం చాలా తప్పుగా కనిపిస్తుంది. అతని మనసులో ఏదన్నా ఉండాలనైనా ఉండుండాలి. పిల్లలు చదివేయట్లేదు అందుకే చంపేశాడు అని అంటే అది చాలా సిల్లీ అండ్ మూర్ఖత్వము. ఈ పోటీ ప్రపంచంలో పిల్లలు చదవకపోవడానికి వాళ్ళు ఏమైనా ఐఏఎస్లు చదువుతున్నారా, ఐపీఎస్లు చదువుతున్నారా, ఇంజనీరింగ్లు చదువుతున్నారా? జస్ట్ యూకేజీ చదివే పిల్లలని అత్యంత పాశవికంగా అసలు బకెట్లో నీళ్లు ముంచి వెనకాల తాళ్ళు కట్టేసి వాళ్ళని ము ముక్కు ఊపిరి ఆడకుండా చేసి చంపేంత అతని మనసులో ఏముందో నాకైతే అస్సలు అర్థం కావట్లేదు. భయం వేస్తుంది ఇలాంటివి అన్నీ టీవీ కానీ ఫోన్ కానీ పెట్టగానే ఏ ఎక్కడి నుంచి ఏ న్యూస్ వస్తుందో ఏమో, ఏం వినాల్సి వస్తుందో, రేపు అదే టీవీలో మనం కూడా న్యూస్ అవుతామేమో అనే భయం కలిగేలాగా మనుషుల ప్రవర్తన ఉంటుంది. సో ఇదంతటికీ కారణం ఏంటి అని అంటే మానసికంగా మనుషుల్లో మెలగలేకపోవడము, మనుషులతో మమేకమై అవి ఉండలేకపోవడము. అండ్ ఈ అపార్ట్మెంట్ కల్చర్ వచ్చిన తర్వాత ఎవరి స్వార్థం వాళ్ళదైపోయింది, ఎవరు గొప్ప గొప్పగా గొప్పతనంగా చూయించుకోవాలి అనే ఒక ఇదితో ఉన్నారనమాట ప్రజలు. అసలు సొసైటీ ఎక్కడికి వెళ్తుంది, ఏమవుతుంది? ఒకడు చంపి కుక్కర్లో ఉడికేస్తాడు, ఒకడు చంపి ఫ్రిడ్జ్లో పెడతాడు. ఈ ఈ విధంగా పిల్లల్ని చంపి బకెట్లలో ఒకరు తీసుకుపోయి అప్పు కట్టలేదని తీసుకుపోయి చెరువులో పడేస్తారు. అసలు మానవ ప్రపంచంలోనే బతుకుతున్నామా, రాక్షస ప్రపంచంలో బతుకుతున్నామా మనము? అర్థం అవ్వట్లేదు. ఒక్కొక్క న్యూస్ చూస్తుంటే ఒళ్ళు గగ్గురు పొడుస్తుంది. అసలు ఏం జరుగుతుందో ఏమో, ఏమవుతుందో ఏమో. పిల్లల్ని ఎలా కాపాడుకోవాలి, భర్తను ఎలా కాపాడుకోవాలి, భార్యను ఎలా కాపాడుకోవాలి, ఇంటి వాళ్ళని ఎలా కాపాడుకోవాలి, ఏ పక్క నుంచి ఏ ప్రమాదం ముంచుకొస్తుందో అని క్షణ క్షణం భయపడి బ్రతికేయాల్సిన పరిస్థితి వస్తుందన్నమాట. చదువుకోవడం వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి అని పెద్దలు అనేవాళ్ళు. ఉపయోగాలు ఉంటాయి, బట్ చదువుకోవడం వల్ల ఈ రకంగా ఈ విధంగా ప్రవర్తిస్తారు చదువుకున్న మూర్ఖులు అని కూడా ఇప్పుడు చూస్తుంటే అర్థమవుతుంది. ప్లీజ్ నాదేమన్నా తప్పుంటే నన్ను క్షమించండి. అసలు అంత చిన్నపిల్లల్ని అంత దారుణంగా తండ్రే కన్న తండ్రే చంపాడు అని అంటే అసలు నమ్మశక్యం అవ్వట్లేదు. అసలు నా ఈ పోటీ ప్రపంచంలో పిల్లలు వెళ్ళలేరు ముందుకు అనేది కరెక్ట్ కాదు అసలు. అతని మనసులో ఇంకేదన్నా ఉద్దేశం ఉండి ఉండాలి. ఇదే బలమైన రీజన్. వాళ్ళిద్దరికి హస్బెండ్ అండ్ వైఫ్కి గొడవలు లేవంటున్నారు, అండ్ మా బావగారు మంచోడు అంటున్నారు, అండ్ ఇతను చాలా మంచోడు, ఇంకెవరికైనా సమస్య ఉన్నా కూడా సమస్యను సాల్వ్ చేస్తారు అని అంటున్నారు. అంత చిన్న పిల్లలు పోటీ ప్రపంచంలో బ్రతకలేరు అని అతను అంత ఇదిగా ఎందుకు ఆలోచించలేకపోయాడు? అసలు అలా ఎందుకు ఆలోచించాడు? ఈ పోటీ ప్రపంచంలో బ్రతకలేడు అనే అంత మైండ్ సెట్ ఆయనకి ఎందుకు వచ్చింది? ఇంకా ఎంతో భవిష్యత్తు ఉంది. ఈరోజు కాకుంటే రేపు చదువుతారు. చాలామంది పిల్లలు టెన్త్ ఫెయిల్ అయిన పిల్లలు కూడా పెద్ద పెద్ద కంపెనీలు పెట్టి పది మందికి జీతాలు ఇచ్చే స్థాయిలో కూడా ఉన్నారు తెలుసుకుంటే. అండ్ తల్లి తండ్రి లేకుండా బ్రతికే పిల్లలు ఉన్నతమైన స్థానాలకు వెళ్ళిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. తల్లి తండ్రి ఉండి, చుట్టాలు బాగా చూసుకునే వాళ్ళు ఉండి, ఎంతో డబ్బు ఉండి, ఉద్యోగం ఉండి, అన్నీ ఉండి, నేను పిల్లలు సరిగా చదవట్లేరు, నేను చంపేస్తున్నాను, నేను కూడా చచ్చిపోతున్నాను అంటే ఇందులో అయితే అస్సలు అర్థమే లేదు. భయమేస్తుంది తలుచుకుంటేనే, ఒళ్ళు మనసు స్వీకరించట్లేదు అసలు. ఈ ఎప్పుడు ఏ ప్రమాదం ఎటువైపు నుంచి మనకే పక్క నుంచి ముంచుకొస్తుందా అనే భయంతో బతకాల్సి వస్తుందన్నమాట. ఇంకా అసలు ఏమవుతుంది, ఏం చెప్పాలి, ఏం మాట్లాడాలి, ఎలా ఉండాలి, ఎలా బ్రతకాలి అస్సలు అర్థం అవ్వట్లేదు నాకైతే. చాలా చాలా టీవీ చూస్తున్నా, ఫోన్ చూస్తున్నా, ఎక్కడి నుంచి ఏం ప్రమాదం ముంచుకొస్తుందో, మనం ఎంత కూల్గా ఉన్నా ఎప్పుడు ఏం మీ తుఫాన్ వచ్చి మన మీద పడుతుందో కూడా అర్థం కావట్లేదు అనమాట. మనిషి అత్యంత పాశవికంగా, క్రూరంగా ఆలోచిస్తున్నాడు. మంచి మానవత్వం, మంచితనము మొత్తం మంట కలిసిపోయేలాగా ప్రవర్తిస్తున్నారనమాట. కేవలం స్వార్థము, ఎదుటి వాళ్ళ దగ్గర మనం గొప్పగా చూయించుకోవాలి. ఒకప్పుడు పెద్ద పెద్ద పిల్లలు చదవట్లేదు అని అంటే వాళ్ళని తీసుకుపోయి హాస్టల్లో వేయడము, లేకపోతే ఇంకా ఏదో ఇలా వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వడమో చేసేవాళ్ళు. చిన్న వాళ్ళకి అసలు ముక్కు పచ్చన ఆరని పిల్లలు చదవట్లేరు, రాయట్లేరు, అసలు ఏంటి ఇది? నాకైతే అసలు ఏం మాట్లాడాలో కూడా నాకు అసలు అర్థం కావట్లేదు. దీని గురించి అయితే నెక్స్ట్ ఏం న్యూస్ వస్తుందో ఖచ్చితంగా నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఖచ్చితంగా నిజం అనేది ఖచ్చితంగా బయటపడుతుంది, బయటపడకుండా మాత్రం ఉండదు. అతను సూసైడ్ నోట్లో రాసి ఉండొచ్చు, ఎటువంటి ప్రాబ్లము లేదు, కేవలం పిల్లల గురించి మాత్రమే వాళ్ళు ముందుకు వెళ్ళలేరు, ఈ పోటీ ప్రపంచంలో బ్రతకలేరు అనే రాయడం అనేది మాత్రం కరెక్ట్ కాదు. దీనికి ఏదో రీజన్ ఉండబట్టే అలా చేసుండొచ్చు. ఇద్దరు ప్రాణాలు, ఒక ప్రాణం కూడా కాదు అక్కడ, రెండు ప్రాణాలు. అలా అసలు అతనికి చేతులు ఎలా ఆడాయో, అతను మనిషా కాదా? నిజం చెప్పాలంటే మేము ఒక అంగవైకల్యం, బుద్ధి మెంటల్, ఫిజికల్లీ మెంటల్లీ ఛాలెంజ్డ్ పిల్లల్ని పద్దెనిమిది సంవత్సరాలు మేము పెంచుకున్నాం.
మంచిగా అన్నీ తెలిసిన పిల్లల్ని, అంత మాట్లాడి చదువుకునే పిల్లల్ని అసలు అతను ఏ రకంగా చంపేశాడో నే మేమే కాదు, బోల్డంతమంది యూట్యూబ్లో కూడా పెడుతున్నారు మానసికంగా ఛాలెంజ్ ఉన్న పిల్లలని. కొంచెమన్నా ఆలోచించే జ్ఞానము బుద్ధి లేదా అతనికి? అంత చదువుకొని ఏమన్నా ఉపయోగమేనా? అందుకే అనింది చదువెందుకు, పలానా వాడు మేలు అని అని చెప్పేసి. సో అసలు ఇదండి. ఇంకా దీని గురించి చాలా మాట్లాడాలని ఉంది, కానీ నేను చాలా కంట్రోల్ చేసుకుంటున్నాను. బట్ మీలో ఎవరైనా కూడా మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఖచ్చితంగా సమాజంలోకి వెళ్ళాలి, వెళ్ళే విధంగా మీరు సహకరిస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరిలో చైతన్యం అనేది తీసుకురావాలి. మనం ఎంత చదువుకోవడం ఎందుకండి? ఎందుకు చదువుకోవడం ఎందుకు? సమాజంలో బ్రతకడం ఎందుకు? పశువుల్లాగా ప్రవర్తించడం ఎందుకు? ప్లీజ్ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ ఫార్వర్డ్ చేయండి ఇలాంటి వీడియోస్. తెలుసుకోండి ప్రపంచాన్ని లో ఏం జరుగుతుంది, ఏం మంచి ఏం చెడు అనేది తెలుసుకొని, నేను మాట్లాడింది ఏదన్నా తప్పు ఉంటే నన్ను క్షమించండి. నాకైతే చాలా చాలా బాధేస్తుంది. అసలు ఒక తండ్రి ఇలా ప్రవర్తించాడంటే ఇంకా నాకు కోలుకోలేనంత ఇదిగా ఉందన్నమాట మైండ్. ఏం మాట్లాడాలో నాకు తెలియట్లేదు. ప్లీజ్ ఇలాంటి వీడియోస్ని